ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ప్రభుత్వం తరపున ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవులు గారు ఒక బిల్లును పెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ బిల్లు దేని గురించి అంటే, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం తెలుగుదేశం కార్యకర్త తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తి దారుణ హత్యకు గురి కావడం జరిగింది. ఆయన కుమారుడు ఆంజనేయులకు ప్రభుత్వ శాశ్వత ఉద్యోగం ఇవ్వడానికి, అది కూడా జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడానికి సంబంధించినటువంటి బిల్లు. ఆ బిల్లును పయ్యావుల కేశవులు గారు ప్రవేశపెడుతూ, ఇది రాజకీయ ప్రేరేపితమైనటువంటి హత్య కాబట్టి, ఆ కుటుంబానికి పెద్ద దిక్కు లేరు కాబట్టి వాళ్ళ కుమారునికి ఈ ఉద్యోగం ఇవ్వడానికి, అంటే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అని ప్రకటించడం జరిగింది. దానికి శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఆ బిల్లు మీరు ప్రవేశపెడుతూ రాజకీయ ప్రేరేపితమైనటువంటి హత్య అని చెప్తున్నారు. అలాంటి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే తప్పుడు సంకేతాలు ఇచ్చినట్లయితుంది, రాజకీయంగా అది మంచిది కాదు. మీరు కావాలంటే ఆ కుటుంబానికి న్యాయం చేయాలనుకుంటే మీ పార్టీ తరఫున ఆర్థిక సాయం చేసుకోండి, లేకంటే ఇంకొకటి ఇంకోటి ఏదైనా చేసుకోండి, కానీ ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని బొత్స సత్యనారాయణ గారు అనడం జరిగింది. ఇంకా బొత్స సత్యనారాయణ గారు అంటూ అంటూ ఈ మండలిలో అందరి అభిప్రాయాలు కనుక్కోవాలంటే డివిజన్కి వెళ్దాం, అంటే ఓటింగ్ పెట్టండి అని అడగగా, అక్కడ శాసన మండలిలో చైర్మన్గా ఉన్నటువంటి మోషేన్ రాజు గారు ఈ బిల్లుకు సంబంధించి తర్వాత నిర్ణయం తీసుకుందామని దాన్ని వాయిదా వేయడం జరిగింది. అటువైపు శాసనసభలో ఆల్రెడీ కూటమికి ఏకపక్షంగా అధికారం ఉంది కాబట్టి, మెజార్టీ ఉంది కాబట్టి అక్కడ ఆ బిల్లు ఆమోదం చెందేటువంటి అవకాశం ఉంది. కానీ మండల్లో ఆమోదింపబడాలంటే కొంత కష్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమతి లేకుండా, వాళ్ళ ఆమోదం లేకుండా ఖచ్చితంగా ఈ బిల్లు అనేది ఆమోదింపబడదు. అయితే ఇక్కడ మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, ఇది నిర్ణయమేనా? ఇది కరెక్ట్ అయినటువంటి నిర్ణయమేనా? ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చునా? ఒక రాజకీయ పార్టీగా ఆలోచన వాళ్ళది కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో ఇలాంటి నిర్ణయాలు ఏ విధంగా సంకేతం ఇస్తాయి? ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్త రాజకీయ కక్షలు, వర్గాలు, కార్పణ్యాలు, ఫ్యాక్షన్లోనూ హత్యకు గురైతే అలాంటి కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం ఏంది? ఇది ఖచ్చితంగా తప్పు. నేనైతే వందకు వంద శాతం ఈ బిల్లును కానీ ఈ నిర్ణయాన్ని కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ చెత్త నిర్ణయాన్ని అయితే వ్యతిరేకిస్తా. వాస్తవంగా అవగాహన ఉండాలి, ఎవరైనా వ్యతిరేకిస్తారు. ఎందుకంటే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, అతనేం ఒక దేశానికి సేవ చేసిన వ్యక్తిగో, లేదు ఒక ప్రభుత్వ ఉద్యోగో, లేదు ఉగ్రవాదులు తీవ్రవాదులు లేదన్నా ఏదన్నా ఒక ప్రకృతి విపత్తు చేత ఆ సందర్భంలో మరణించింటే ఓకే రైట్, అతను టీడీపీ కార్యకర్త అయినప్పటికీ కూడా వేరే కోణంలో ఆలోచించవచ్చు. క్లియర్గా మన కళ్ళ కనపడుతుంది, తెలుగుదేశం వాళ్ళు ఆ విధంగా చెప్పుకుంటున్నారు. రాజకీయ ప్రేరేపితమైన హత్య, అలాంటి ఎలాంటి హత్య కూడా కాదు. చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో పలు మీటింగులో ఎలక్షన్స్కి ముందు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కానీ లోకేష్ బాబు గారు కానీ చంద్రయ్య గురించి చెప్పినటువంటి మాటలేంది? తోట చంద్రయ్య పసుపు సింహం, గొంతు కోస్తున్న జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అన్నాడు అనేటువంటి మాటలు అనడం జరిగింది. అంటే జరిగినటువంటి హత్య దేనివల్ల జరిగింది తెలుస్తుంది. ఆ హత్యను వాళ్ళు ఏ విధంగా ఓన్ చేసుకుంటున్నారో తెలుగుదేశం వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితులలో అలాంటి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం ఎలా? కరెక్ట్ కాదు కదా. దీని మీద ఖచ్చితంగా విచక్షణగా తర్వాతనైనా మండలి చైర్మన్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఒకరిద్దరు ఎవరన్నా కుటుంబ పరంగా సానుభూతి ఆలోచించడం ఇక్కడ కరెక్ట్ కాదు. సరే, శాసనసభలు అంటారా, ఏకపక్షంగా వాళ్ళకి మెజార్టీ ఉంది కాబట్టి వాళ్ళకి అక్కడ విచక్షణ ఏం లేదు. అసలు ఆ శాసనసభలో ఏం జరుగుతుందో మనకు తెలియని కూడా తెలియదు. ఎందుకంటే ఎవరు చూస్తున్నారు అంతా వాళ్ళే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏం కుటుంబాన్ని ఆదుకోండి పార్టీ పరంగా, ఏం లేనోళ్ళు కాదు కదా. కోట్లు కోట్లు ఇచ్చుండ్రు చాలామందికి, వాళ్ళకు ఒక కోటి ఇవ్వండి, లేదు ప్రభుత్వం తరపున ఏదైనా ఒక కాంట్రాక్ట్ ఇవ్వండి, ఆ వైన్సో శాండో ఇంకోటో ఇంకోటి ఏదో ఇవ్వండి. అట్లా ఇవ్వడాన్ని ఎవరు వ్యతిరేకించట్లే. ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం అనేది వందకు వంద శాతం తప్పుడు నిర్ణయం, తప్పుడు సాంప్రదాయానికి నాంది పలికిన వాళ్ళు అవుతారు. రేపు మీ ప్రభుత్వం మారుతుంది. ఇప్పుడు ఈ పదహైదు నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది హత్యకు గురి కావడం జరిగింది. రేపు అందరికీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఇచ్చి వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామంటే కరెక్ట్ నిర్ణయం అవుతుందా? సమాజం ఆమోదిస్తుందా? పోనీ మీరు ఆమోదిస్తారు, అప్పుడు మీరు కూడా వ్యతిరేకిస్తారు కదా. కాబట్టి ఆలోచించి ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం నడు నడుచుకుంటే మంచిదన్నదే మన యొక్క అభిప్రాయం. ఓకే రైట్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ముఖ్యంగా వీడియోని లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం చెప్తున్నటువంటి అంశం మీద ఎంతో కొంత అవగాహన పెంచుకునే అవకాశం ఉంటుంది. మనం చెప్పేటువంటిది కరెక్టా కాదని తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నదే మన యొక్క అభిప్రాయం.